ఫస్ట్ హాఫ్లో సంథింగ్ ఒకటి వస్తుంది, పాయింట్ ఏంటి అని ఆలోచించుకుంటూ ఉంటాము అండ్ ఆ స్టోరీ రన్ అవుతూ ఉంటుంది. అండ్ సెకండ్ హాఫ్లో దానికి ఇచ్చే విధానం ఆర్ దాన్ని లాక్ ఓపెన్ చేసే విధానం అనేది చాలా ఎక్స్ట్రాడినరీ అండ్ చాలా తెలివితేటలు కనిపించాయి అనిపించింది, ఇంటెలిజెన్స్ కనిపించింది అనిపించింది. శ్రీకాంత్ గారు, మీకు ఎన్ని రోజులు పట్టింది ఫర్ these? And especially ఇప్పుడు ఆడియన్స్ ఈ కీ పాయింట్స్ గురించి కళ్యాణం గారు మెన్షన్ చేసిన ఈ కీ నోట్స్ గురించి మెన్షన్ చేసినప్పుడు ఎలాంటి హ్యాపీనెస్ కలుగుతుంది?
ఏం లేదండి, యాక్చువల్లీ సార్ కూడా చాలా ఇంటర్వ్యూస్లో చెప్పారు కదా, మేము సార్కి ఫస్ట్ చెప్పినప్పుడు ఒక మామూలు మర్డర్ మిస్టరీ కదండి. సో సార్ ఎప్పుడైతే కాదు ఇందులో క్యారెక్టరైజేషన్ బాగుంది, బ్యాక్ డ్రాప్ బాగుంది, కానీ దానికి స్పాన్ కావాలన్నారు. ఇప్పుడు we started working on all these elements అండి. So one by one we started placing these elements into that story.
Okay,
తర్వాత మెల్లగా blend చేయడం స్టార్ట్ చేసాం.
first it was only murder మిస్టరీనా?
యా, ఒక చిన్న షెర్లాక్ హోమ్స్ లాంటి కదండి.
Okay,
Abhishek గారు like, I don't know, when I first met me saying, sir, నాకు ఒక మర్డర్ మిస్టరీ లాంటి నాకు చాలా ఇష్టం. I like something like this agent films where the you know such kind of films you can do parts and parts, you can go. He wants to create a world called Devil.
correct, yeah yeah okay.
It was his vision then. Okay అండి, I'm fine, I listen to the script అన్నాను. విన్నప్పుడు it was like exact like Sherlock Holmes, very investigative murder mystery kind of a film. చెప్పండి.
అంతే, అది అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి then దీంట్లో ఈ commercial elements, then freedom struggle back డ్రాప్కి సంబంధించిన స్టోరీ అన్నీ one by one we started placing everything అంటే దీంట్లో ప్లేస్ చేయడం స్టార్ట్ చేసాం.
కానీ నిజంగానే ప్లేస్ అవడం కూడా చాలా పర్ఫెక్ట్గా అయ్యాయి. అంటే స్టార్టింగ్ నుంచి ఇవన్నీ ఉన్నాయా అన్నట్టే అనిపిస్తుంది అనమాట మనకేదో. ఓకే, ఫస్ట్ ఇలా స్టార్ట్ అయింది, దాని తర్వాత యాడ్ అయింది, ఇలా కాకుండా ఎవ్రీథింగ్ లైక్ సీరియస్లీ ఇలా ఇన్నిటి మిక్స్ చేయడం అనేది, అది కూడా తెలియకుండా ఒక లేయర్ బై లేయర్ రావడం, అది కూడా పర్ఫెక్ట్గా ఫిట్ అవడం అనేది చాలా రేర్గా జరుగుతుంటుంది.
Challenging.
Periodic at the same time agent, already మనం ఏజెంట్ ఫిలిం చూస్తాం, లేకపోతే పీరియాడిక్ ఫిలిం చూస్తూ ఉంటాం, లేకపోతే మర్డర్ మిస్టరీ చూస్తూ ఉంటాం. బట్ ఈ మూడు ఉండి కమర్షియల్ ఎలిమెంట్స్తో యాడ్ అయ్యి అండ్ that suspense lakhs ఏవైతే ఉన్నాయో that was amazing. Credit goes to you.
అంటే ఒక Question కూడా ఉండిందండి యాక్చువల్లీ, అది ఆడియన్స్ ఎంతవరకు రీచ్ అవుతుంది ఆ పాయింట్. ఇప్పుడు సార్ మాట్లాడారు కదా, car horn Hong చేసేది,
Yeah
నైషధ నైషధ నడుస్తూ
yeah yeah yeah.
అది యాక్చువల్లీ థియేటర్లో అంటే చిన్న బేటెడ్ బ్రెత్ చూస్తాం అనమాట, ఆడియన్స్కి రీచ్ అవుతుంది, ఆడియన్స్ ఎలా రియాక్ట్ అవుతారని. మూమెంట్ ఆ అమ్మాయి రివీల్ చేసినప్పుడు ఆడియన్స్ రియాక్షన్ చూడగానే అది పెద్ద రిలీఫ్ అండి. అది కరెక్ట్గా రీచ్ అయింది ఆడియన్స్కి హై వచ్చింది అని.
అలా ఆనంద బాష్పాలు వచ్చాయా? Right.
మాకండి సి కథ వినిన తర్వాత ఓకే అయిపోయి మేము షూటింగ్ అంతా వెళ్ళిపోయిన తర్వాత we had biggest challenge. మాకు డౌట్, అంటే డౌట్ నాకు ఉండిందండి. Really biggest doubt was, see, it's very rare in a film. నేనైతే మన I don't know whether ఏమైనా సినిమా ఉందో లేదో నాకు తెలియదు, ఉంటే చెప్పండి. ఫస్ట్ ఓపెనింగ్ ఒక ప్లాట్ ఓపెన్ అవుద్ది. This another plot which comes ఒక 10th minute of the 20th minute of the film, this another plot that opens.
True.
That's very like a sub plot. By the time it goes to the interval, the main plot ఏదైతే జనాలు ఇది మెయిన్ ప్లాట్ అనుకున్నది slowly gets down and this sub plot starts getting up.
Come true true.
So that's a very very risky thing. ఎందుకు రిస్క్ ఎందుకంటే అండి, పొరపాటున ఆడియన్స్ కన్ఫ్యూజ్ అయ్యారా, ఏంటి ఏం చెప్తాం అనుకుంటున్నాడు, అవును అది చెప్పాడు ఇది చెప్పాడు ఏది అని ఆ పొరపాటున ఆ కన్ఫ్యూజన్ స్టేట్లోకి వెళ్ళుంటే The result that we're enjoying today won't have been there. So మాకు చాలా చాలా రోజులు మాకు భయం వేస్తూ ఉండేది. నంబర్ ఆఫ్ టైమ్స్ చూస్తూ ఉండేవాళ్ళం, అర్థమవుతుందా లేదా, is it crystal clear? కొంచెం రీషూట్ కూడా చేసాం మేము. ఓహో, ఇక్కడ అర్థం అవ్వట్లేదేమో, ఫాస్ట్గా వెళ్ళిపోతుందేమో సినిమా, వద్దు, కొంచెం స్లో డౌన్ చేయండి. స్లో డౌన్ చేసి let the audience understand everything. ఇప్పుడు ఫాస్ట్ కటింగ్ చేసే వచ్చండి, ఇప్పుడు 5-6 నిమిషాలు తగ్గిస్తాం, ఏం పెద్ద విషయం ఏముంటుంది, తగ్గించేయచ్చు. బట్ ఈరోజు జనాలు ఎంత ఎంజాయ్ చేస్తారంటే కారణం it is the pace at which it goes. So we're able to spoon feed everything.
Right.
ఆ స్పూన్ ఫీడింగ్ ఇవ్వడం మూలంగానే ఈ చేంజ్ ఓవర్ని అంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
Exactly, and the impact కూడా క్రియేట్ చేశాయని చెప్పాలి. ఫస్ట్ హాఫ్లో ఏదైతే వదిలిపెట్టారో, సెకండ్ హాఫ్లో ఏదైతే రివీల్ చేశారో that impact also మీరు అది ఆ స్లోగా చెప్పబట్టే మేబీ అది మనసులో ఉంటుంది సమ్వేర్.
అవును.
లైక్ అదర్వైజ్ మనం ఒక ప్లాట్ నుంచి ఇంకో ప్లాట్కి వెళ్తున్నప్పుడు మనం గుర్తుపెట్టుకోం, సడన్గా వెళ్ళిపోతుంటాం.
అవును.
షిఫ్ట్ అనేది జరగలేదు, ఇంకా అది ఉంది అంటేనే అప్పుడు అది హిట్ అయినట్టు. ఎవరైనా కలిసి వచ్చాయని చెప్పాలి. సో చాలా ఏమంటారు వ్యూహం చేశారు, లిటరలీ క్రేజీగా ఉండింది అనమాట అదైతే.